ఫ్రెండ్స్, ఈరోజు సెంటు స్థలంలో సూపర్ ఇల్లు అయితే మీకు చూపిస్తాను. జగనన్న కాలనీలో 1 సెంట్ స్థలంలో ఈ హౌస్ నిర్మించడం జరిగింది. ఈ హౌస్ ప్లానింగ్ వచ్చేసి single bedroom, hall, kitchen, out సైడ్లో ఒక టాయిలెట్ కూడా ఇవ్వడం జరిగింది. 1 సెంట్ స్థలంలో చాలా అందంగా ఈ హౌస్ నిర్మించడం జరిగింది. మొత్తం మీకు క్లియర్గా నేను చూపిస్తాను. ఫ్రంట్ స్టేర్ కేస్ వచ్చినాయి. వెస్ట్ ఫేసింగ్ సంబంధించిన హౌస్ అనేది స్టేర్ కేస్ కిందన స్టోర్ రూమ్ లెక్క కూడా మనం యూజ్ చేసుకోవచ్చు. ఎంట్రన్స్ వచ్చేసి హాల్ అయితే ఉంటుంది. హాల్ వెడల్పు వచ్చేసి 5 ఫీట్స్. టోటల్గా ఈ హౌస్ మొత్తం కూడా 4 ఇంచెస్ బ్రిక్ వర్క్ చేయడం జరిగింది. సీలింగ్స్ దగ్గర నుంచి పెయింటింగ్ అన్నీ కూడా సింపుల్గా డీసెంట్ కలర్స్తో వేయటం జరిగింది. హాల్కి సంబంధించి సింగిల్ విండో, 3 డోర్స్ ఇవ్వడం జరిగింది. సింగిల్ కబోర్డ్ కూడా ఇక్కడ చూడొచ్చు. నెక్స్ట్ బెడ్రూమ్ చూద్దాము. బెడ్రూమ్ వెడల్పు వచ్చేసి 8 ఫీట్ల 6 ఇంచులు, పొడవు వచ్చేసి 10 ఫీట్ల 6 ఇంచులు. డబుల్ విండోస్ ఇవ్వటం జరిగింది. డబుల్ కబోర్డ్స్ కూడా ఈ బెడ్రూమ్కి ఇవ్వటం జరిగింది. సింపుల్ డిజైన్లో కబోర్డ్స్ కూడా చూడొచ్చు. టాప్లో సింపుల్ డిజైన్లో సీలింగ్ డిజైన్ వర్క్ కూడా చూడొచ్చు. కబోర్డ్స్ లోతు వచ్చేసి 9 ఇంచెస్ ఇవ్వటం జరిగింది. 2 కబోర్డ్స్ కూడా. టోటల్ బ్రిక్ వర్క్ మొత్తం కూడా 4 ఇంచెస్తోనే కట్టుబడి కట్టడం జరిగింది. నెక్స్ట్ కిచెన్ చూద్దామండి. కిచెన్ ఎంట్రన్స్ ఆర్చ్ అయితే ఇవ్వటం జరిగింది. కిచెన్ ప్లాట్ఫామ్ చూడొచ్చు. ఒక సింగిల్ విండో, సింగిల్ కబోర్డ్ కిచెన్కి ఇవ్వటం జరిగింది.
కిచెన్ టాప్లో చిన్న అటక్ కూడా వేయటం జరిగింది. స్టోర్ చేసుకోవడానికి ఇక్కడ యూజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ మనం టాయిలెట్ చూద్దాము. ఉత్తరం దక్షిణ వాయువ్యంలో టాయిలెట్ వేయడం జరిగింది. 3 ఫీట్ల 6 ఇంచుల వెడల్పులో టాయిలెట్ వేయడం జరిగింది. ఈ హౌస్ ఫేసింగ్ వచ్చేసి వెస్టర్న్ నార్త్ ఫేసింగ్ ఇది. నెక్స్ట్ మనం పైకి వెళ్ళి అయితే చూద్దాము. 4 ఫీట్ల 6 ఇంచుల వెడల్పులో మెట్ల ల్యాండింగ్ వేయటం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఇది 1 సెంట్ స్థలంలో సూపర్గా నిర్మించిన సూపర్ ఇల్లు ఇది. ఈ హౌస్ ఈ విధంగా నిర్మించాలంటే 8 నుంచి 9 లక్షల రూపాయల వరకు ఖర్చు అయితే అవుతుంది. సింపుల్గా హౌస్ ఎలివేషన్ డిజైన్ కూడా చూడొచ్చు. వీడియో నచ్చితే లైక్ చేసి ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.